మరి కాసేపట్లో హైదరాబాద్ సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును కోర్టులో హాజరుపరచనున్నారు. ఆయన అవినీతి అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతూనే ఉన్నాయి. బంజారాహిల్స్ లోని ఏసీబీ ప్రధాన కార్యాలయంలో ఏసీపీ ఉమామహేశ్వరరావును ప్రశ్నిస్తున్నారు అధికారులు. ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్న డాక్యుమెంట్ల గురించి కూడా ఆరా తీస్తున్నారు. సీసీఎస్ లో ఉన్న ఏసీపీ ఉమామహేశ్వరరావు ఛాంబర్లో కొన్ని కేసు ఫైల్స్ ని కూడా ఏసీబీ స్వాధీనం చేసుకుంది. ఆ కేసు వివరాలను కూడా అడుగుతున్నారు ఏసీబీ అధికారులు. అయితే నిన్నటి నుంచి ఏసీబీ విచారణకి ఉమామహేశ్వరరావు సహకరించడం లేదని చెప్తున్నారు దర్యాప్తు బృందం అధికారులు. ఇక ఈ కేసుకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో అందిస్తారు. రాధాకృష్ణ,
యా రోజా, ప్రస్తుతం ఉమామహేశ్వరరావు సిసిఎస్ ప్రధాన కార్యాలయంలో ఉన్నారు. అతన్ని ఇవాళ సాయంత్రం ఐదు గంటల లోపు కోర్టులో హాజరుపరచాల్సి ఉంది అధికారులు. ఎందుకంటే నిన్న రాత్రి తొమ్మిది గంటలకు అతన్ని అరెస్టు చేసినట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత అతన్ని అశోక్ నగర్ లో తన ఇంటి నుండి నేరుగా ఏసీబీ ఆఫీసులో ఉన్న హెడ్ క్వార్టర్స్ కి తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ కేసుకు సంబంధించిన ఐవోతో పాటు ఇతర అధికారులు కూడా అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రధానంగా అతనికి సంబంధించిన ఆస్తుల వివరాలకు సంబంధించి అతని ముందు డాక్యుమెంట్స్ ఉంచి వాటి ద్వారా అతన్ని విచారిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఉమామహేశ్వరరావు ఏసీబీ అధికారులు అడుగుతున్న ప్రశ్నలకు వేటికి కూడా సరైన సమాధానాలు చెప్పట్లేదు. అలాగే అతని ఇంటి నుండి ఒక గాడ్జెట్ ని, ఎలక్ట్రానిక్ గాడ్జెట్ ట్యాబ్ ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ట్యాబ్ లో కొన్ని వివరాలను అతను పొందుపరిచాడు. డబ్బులకు సంబంధించిన మ్యాటర్ తో పాటు కొన్ని ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన వాటిని కూడా అతను ఆ ట్యాబ్ లో పొందుపరచడం జరిగింది. ఆ ట్యాబ్ లో ఉన్న వివరాలను అన్నిటిని కూడా అడిగే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈయన ఉమామహేశ్వరరావు మాత్రం పూర్తి స్థాయిలో సమాచారం మాత్రం చెప్పడం లేదు. దీంతో ఇవాళ కోర్టులో హాజరుపరిచిన తర్వాత అతనికి రిమాండ్ విధిస్తే ఒకవేళ కస్టడీ పిటిషన్ దాఖలు చేసే అవకాశం కనబడుతుంది. రేపు కస్టడీ పిటిషన్ దాఖలు చేస్తే కస్టడీలోకి అతన్ని తీసుకున్న తర్వాత అతన్ని పూర్తి స్థాయిలో విచారించే అవకాశం కనబడుతుంది. ఇతనికి సంబంధించిన బినామీలకు సంబంధించిన వివరాలు కూడా కొన్ని రాబట్టడం జరిగింది. అలాగే పద్నాలుగు ఎకరాల ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అరవై తులాల బంగారు ఆభరణాలు, అలాగే ముప్పై ఏడు లక్షలకు పైగా కూడా నగదు స్వాధీనం చేసుకున్నారు. అసలు అంత భారీ స్థాయిలో అతని ఇంట్లో నగదు ఎందుకు ఉంచుకోవాల్సి వచ్చింది అన్న దానికి సంబంధించి అతని నుంచి ఆ వివరాలు రాబడుతున్నారు. కానీ ఉమామహేశ్వరరావు మాత్రం నోరు మెదపని పరిస్థితే ఉంది. నిన్న ఉదయం తెల ఐదు గంటల నుండి కూడా రాత్రి వరకు అతని ఇంట్లోనే ఉండడం జరిగింది. క్యాష్ మొత్తం కూడా అతను ఉంచారు. ఇంట్లోకి వెళ్ళగానే వెంటనే అక్కడ దర్యాప్తు చేస్తున్న అధికారులు, అంటే ఇంట్లో సోదా చేస్తున్న ఏసీబీ టీంకి ఒక్కసారిగా భారీగా నగదు దొరకడంతో వాళ్ళంతా కూడా షాకు గురి కావడం జరిగింది. ఎందుకు ఇంత భారీ స్థాయిలో అతని దగ్గర డబ్బులు ఉండడం జరిగింది అన్న దానికి సంబంధించి అతని నుంచి సమాధానాలు రాబట్టారు. కానీ అతను మాత్రం ఎలాంటి సమాధానాలు ఏసీబీ అధికారులు అడిగిన ప్రశ్నలకు మాత్రం ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికి కూడా ఇంకా అతను సహకరించట్లేదు దర్యాప్తుకు పూర్తి స్థాయిలో అనేది ఏసీబీకి సంబంధించిన దర్యాప్తు అధికారులు మనతో చెప్తూ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఐదు గంటల లోపు అతని కోర్టులో హాజరుపరచాల్సి ఉంది కాబట్టి ముందుగా అతనికి ఉస్మానియాలో వైద్య పరీక్షలు చేయిస్తారు. ఆ తర్వాత కోర్టుకు తరలించే అవకాశం అయితే కనబడుతూ ఉంది. కస్టడీకి తరలిస్తే మాత్రం రిమాండ్కి తరలిస్తే మాత్రం ఖచ్చితంగా కస్టడీ పిటిషన్ దాఖలు చేస్తాము. కస్టడీలో అతని ఆస్తుల వివరాలన్నింటికి సంబంధించిన ఆధారాలు సేకరించారు కాబట్టి వాటికి సంబంధించిన వివరాలన్నీ రాబట్టాల్సి ఉందనేది ఒకటి చెప్తున్నారు. అలాగే ట్యాబ్లో సందీప్ రావు అని ఒక పేరు కూడా ఉంది కాబట్టి ఆ సందీప్ రావు ఎవరు, డిపార్ట్మెంట్ కు సంబంధించిన వ్యక్తి అని చెప్తున్నారు కాబట్టి ఆ సందీప్ రావును కూడా కస్టడీలోకి తీసుకున్న తర్వాత అతన్ని పిలిపించి విచారించే అవకాశం అయితే కనబడుతుంది. Roja.
Right, thank you Radhakrishna.